If not today, if not today, hello P T L, hello P T L, hello P T L, hello P T L. Veeranari Chakali Ailamma women's యూనివర్సిటీలో పార్ట్ టైం లెక్చరర్స్ అందరం కలిసి రేపు చలో సెక్రటేరియట్ పోస్టర్ రిలీజ్ చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మా యొక్క ప్రధాన డిమాండ్స్ ఏమిటి అనగా, రెండు వేల పదమూడు రెగ్యులర్ నోటిఫికేషన్ వరకు కూడా ఎవరైతే పిహెచ్డి కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారో ఆ పిహెచ్డికి ముప్పై మార్కులు ఇచ్చి వాళ్ళను రెగ్యులర్ ప్రొఫెసర్ ఇంటర్వ్యూకు అలో చేయడం జరిగింది. వాళ్ళు ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మిగతా ఎవరైతే ఇంటలెక్చువల్స్ అని భావిస్తున్నారో వాళ్ళు కావచ్చు, దేశం ఈ రాష్ట్రంలో డౌన్ ట్రాడెన్ వాళ్ళ నుంచి ఎక్కువ డాక్టరేట్స్ వచ్చినాయన్న ఉద్దేశంతో మరి ఏమీ అర్థం కావడం లేదు. కానీ ముప్పై మార్కులు ఉన్నటువంటి పిహెచ్డి డిగ్రీని తీసుకొచ్చి పదిహేను పది మార్కులకు మాత్రమే పెట్టడం జరిగింది. ఇంకొక డిమెరిట్ ఏమిటనగా, పిహెచ్డి అనేది highest degree on the earth, దానికేమో కేవలం పది మార్కులు ఇచ్చి వేరాజ్ పీజీలో ఎవరైతే డిస్టింక్షన్ వచ్చిరో వా దానికి పన్నెండు మార్కులు కేటాయించడం జరిగింది. ఇది చాలా తీవ్రమైనటువంటి అన్యాయం. ఎవరైతే డాక్టరేట్స్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారో, ఈ ప్రొఫెసర్స్ కావచ్చు, రిటైర్డ్ అయిన ప్రొఫెసర్స్ కావచ్చు, వీళ్ళే గైడ్ లైన్స్ తయారు చేయడం జరిగింది. వారు కూడా కొంతమంది రీసెర్చ్ స్కాలర్స్కు గైడ్షిప్ చేయడం జరిగింది. వారు వారి యొక్క గైడ్షిప్ను వాళ్ళే వాలంటీర్గా కించపరుచుకుంటున్నారు అని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అకాడమిక్ కన్సల్టెంట్లు కావచ్చు, పార్ట్ టైం లెక్చరర్స్ కావచ్చు భావించడం జరుగుతుంది. సో ప్రైవేట్ డిగ్రీ కాలేజీలో పని చేసుకుంటూ రాటిఫికేషన్ చేసుకున్నటువంటి లెక్చరర్స్కు కూడా పర్ ఇయర్ వన్ మార్కు కేటాయించడం జరిగింది. వేరాజ్ యూనివర్సిటీస్లలో last twenty years fifteen years నుంచి పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం లెక్చరర్స్ యొక్క సర్వీసెస్ను కన్సిడర్ చేయకపోవడం అనేది లిటరల్గా మమ్మల్ని స్కేప్ గోట్స్ చేయడమే తప్ప వేరొక ఉద్దేశం కానే కాదు. సో వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని మేము ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదో తారీఖున చెలో సెక్రటేరియట్ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మా యొక్క ప్రధాన డిమాండ్స్ ఏమిటి అనగా, మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎనిమిది వందల ఇరవై మంది పార్ట్ టైం లెక్చరర్స్ యొక్క సర్వీసెస్ను కన్సిడర్ చేస్తూ మాకు జాబ్ సెక్యూరిటీ కల్పించిన తర్వాతనే తెలంగాణ రాష్ట్ర తెలంగాణలో ఉన్నటువంటి గవర్నమెంట్ రెగ్యులర్ నోటిఫికేషన్కు పోవాలన్న ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రామ్ను తీసుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ప్రతి ఒక్క పార్ట్ టైం లెక్చరర్స్ విధిగా పార్టిసిపేట్ అయ్యి రేపటి ప్రోగ్రామ్ను గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పేసి వీరనారి Chakali Ailamma women's university part time teachers association తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.